మున్ని అండ్ ఏంటి అసలు మున్ని ఏంటి అసలు మున్ని అంటే ఏంటి అసలు?
అన్న
మున్ని ఇన్స్టాగ్రామ్ లో మొత్తం అల్చల్ అల్చల్ చేస్తుంది, ఏంటి అసలు?
అల్చల్ ఏం లేదన్న, అదొక చేయాల చేయాలని ఉండే, సో చేసిన సోషల్ మీడియాలో వైరల్ అయ్యాలని ఉండే, అయినా మంచి పేరు వచ్చింది అంతే, దానికన్నా మించింది ఏం లేదు.
ఓకే, అంటే
ఫేమస్ కావాలనుకుంటున్నా కానీ ఇక దుష్మన్ల వల్ల తొక్కుతున్నా లేస్తున్నా అంతే.
ఓకే, అయితే ఫేమస్ అవ్వాలనుకున్నా అయినా దుష్మన్ల వల్ల తొక్కుతున్నారు, అయినా లేస్తున్నా అన్నావు.
తొక్కుతున్నారు అయినా లేస్తున్నా.
ఓకే, అంటే ఫేమస్ కోసం మాత్రం ఆ వీడియోలు తీస్తున్నావు, అవతారాలు తీసుకొని?
లే అన్న, ఫేమస్ కోసం అసలు కాదు, పబ్లిక్ ని జర ఎంటర్టైన్మెంట్ చేయాలా. నాకు కూడా ఒక యాక్షన్ చేయాలంటే నాకు ఫోక్ సాంగ్స్ అంటే ఇష్టం అన్న, సో నేను యాక్షన్ చేయాలా. ఇప్పుడు బయట ఎట్లన్నా ఛాన్సెస్ దొరికాయి, సో నా ఫోన్ ఉంది చేద్దామని చేస్తున్నా అంతే.
నేను యాక్షన్, నేను అనే యాక్షన్ వేరే యాక్షన్, మరి నువ్వు అనే యాక్షన్ నేను నార్మల్ యాక్షన్, ఈ యాక్షన్ కదా, నేను ఆ యాక్షన్ గురించి అడుగుతున్నా.
యాక్షన్ గురించి ఏం లేదన్న, ఆ యాక్షన్ అయితే ఇంటి మట్టికి అన్న, బయట ఏం లేదు. నా దేవుడు నా ఇంట, ఇక నమ్మి నమ్మిన వాళ్ళకి మంచిగా అవుతుంది, నమ్మని వాళ్ళకి కాదు. నాది ఏడుపల్లి దుర్గమ్మ అన్న.
ఏ దేవుడు వస్తారా నీకు? ఏడుపాయల దుర్గమ్మ. ఏ ఏ వయసు నుంచి వస్తుంది నీకు?
నేను నైన్త్ క్లాస్ ఎండింగ్ లో కరోనా ఎండింగ్ లో వచ్చింది అన్న, కరోనా ఎండింగ్ లో వచ్చింది.
Two thousand nineteen I think.
ఆ కరోనా కరోనా బ్యాచ్ లోనే
ఓకే, ఇంట్లో ఎవరికన్నా వచ్చేదా ఇంతకు ముందు?
ఆ డాడీ వాళ్ళ మమ్మీకి వచ్చేది ఉండే, కానీ నోరు రాకపోతుండే అన్న, ఎల్లమ్మ వస్తుండే, ఇక అట్లా అని నాకు వచ్చేసింది
ఎల్లమ్మ వస్తుంది, అది నీకు వచ్చింది.
వచ్చింది.
నీకు I think ఎన్ని ఇయర్స్ ఉన్నాయా అప్పుడు? సెవెన్ సిక్స్ సెవెన్ ఇయర్స్ ఉన్నాయా నీకు దేవుడు?
లే అన్న, థర్టీన్ ఇయర్స్ ఉండే, నేను థర్టీన్ ఇయర్స్ ఉండే.
థర్టీన్ ఇయర్స్ నుంచి. ఓకే, అంటే నీకు ఇప్పుడు నువ్వు దండ వేసుకుంటావు ఆ కొండపోచమ్మ కాడ, కొమరవెల్లి దగ్గర నేను చూసిన కొన్ని వీడియోలు చూసిన.
అవు అవునా అవునా
బట్ ఇక్కడ నేనేమంటే దేవుడు అనేది ప్రతి ఒక్కరికి వస్తారు, ప్రతి ఒక్కరికి మీన్స్ అందరికీ అని అనట్లా, కొంతమందికి.
అవును కొంతమంది
అంటే దేవుడు అనే వాళ్ళు కొంచెం సత్యంగా ఉన్న వాళ్ళు కావచ్చు, లేదంటే బై బర్త్ వేరే వాళ్ళకు ఉన్న వాళ్ళు ఇంకా షిఫ్టింగ్ కావచ్చు, ఇట్లా వస్తుంది.
అవునన్న,
నీ దృష్టిలో శిగం అంటే ఏంటి?
అదొక దేవుడు ఇచ్చిన వరం అన్న. అది వచ్చే వాళ్ళ అమ్మవారు ఆ దేవుడు ఎవరికి రావాలో వాళ్ళకి వస్తుంది. ఇక ఉట్టితే ఊగుతారు కదన్న, వాళ్ళని రియల్ గా దొరకబట్టవచ్చు. కానీ రియల్ ఉన్న వాళ్ళకి దొరక, వాళ్ళు డైరెక్ట్ వచ్చి చెప్పేస్తారు.
ఓకే, అంటే ఎట్లా ఎట్లా how is possible?
వాళ్ళ ఫేస్ బట్టి గుర్తుపట్టొచ్చు అన్న, వాళ్ళ మీకు ముఖం మీద ఉన్న కడ అయినా సరే, వాళ్ళు మాట్లాడే విధానంలోనే గుర్తుపట్టొచ్చు.
ఓకే, ఇప్పుడు సరే నీకు దేవుడు వస్తుంది, నేను ఒప్పుకుంటాను.
అవునన్న,
దేవుడు రావడాన్ని ఎప్పుడు నేను ఫేక్ అన్నా, అది ఎవరి విషయం అయినా సరే, ఓకేనా?
అవును
అంటే ఇప్పుడు నీకు దేవుడు వస్తుంది కదా, నువ్వు జాతకాలు చెప్తావా దేవుడు వస్తే?
అవునన్న అవునన్న. లే అన్న, లే జాతకాలు చెప్పాను.
జాతకాలు.
అమ్మవారు వచ్చినప్పుడే మన ఆపద ఉంటే ఎవరైనా అడుక్కుంటే అమ్మవారు చెప్పి వెళ్ళిపోతుంది అన్న. అది చెప్పింది కూడా మనకు గుర్తుకుండదు ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే. ఇక ఉట్టి ఉంటారు కదా అన్న, వాళ్ళకి గుర్తుకుంటదేమో కానీ ఇట్లా నిజాయితీగా వచ్చిన వాళ్ళకి వాళ్ళకి వచ్చే విధానం బట్టి వాళ్ళకి పోయే విధానం బట్టి గుర్తుపట్టవచ్చు. వాళ్ళు చెప్పింది కూడా గుర్తుకుండదు ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే, వాళ్ళు చెప్పింది కూడా అవుతుంది.
ఓకే ఓకే నేను ఓకే నేను నీకు అంటే నేను ఇబ్బంది పెట్టాలని కాదు, నువ్వు ఫేక్ అని నేను అనట్లేదు.
లేదా
ఎందుకంటే నేను చూసిన చాలా మంది ఉన్నారు, మా ఫ్యామిలీలో కూడా ఉన్నారు.
అవునన్న.
నేను దాన్ని ఎప్పుడు తప్పు పట్ట.
అవును,
కాకపోతే ఇప్పుడు నీకు ఎన్ని సంవత్సరాల నుంచి సిగం వస్తుందన్న?
నేను నైన్త్ క్లాస్ ఉన్నప్పటి నుంచి వస్తున్నాను.
I think ninth class నాకు తెలియదు, నేను మీ ఇంటి పక్క
Thirteen two thousand corona first corona వచ్చింది కదా,
టూ థౌజండ్ నైన్టీన్ నుంచి. నైన్టీన్ నుంచి అంటే గుడి కట్టుకున్నావు ఏనన్నా?
ఇంట్లో ఉందన్న చిన్న అమ్మవారి విగ్రహం ఉంది నా మట్టి.
ఇంట్లో ఉండడం వేరు, బయట నైన్ తొమ్మిది పిల్లర్ పది పిల్లర్లు వేసి
లే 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 నో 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 అట్లాంటి ఏం లేవన్న, అట్లాంటివి ఏం లేవు. ఇంట్లోనే మేము ఉన్న ఇంట్లోనే చిన్నగా మా మట్టి గుడి ఉన్నది,
అది కామన్గా అందరికీ ఉంటుంది, గుడి అనేది అందరికీ ఉంటుంది.
అట్లనే ఉందన్న. బయట ఏం లేదు, బయట ఎవరిది ఏం లేదు.
మరి బయట నువ్వు కూడా గుడి కట్టేసి వాళ్ళని వీళ్ళని రమ్మంటే వేలు వేలు ఇస్తారు కదా.
నాకు వద్దన్న అవన్నీ చాలు, ఉన్నదే చాలన్న, ఉన్న బట్ట ఉన్న కడుపు కన్నమే చాలు నాకు. మా అట్లా ఏం ఆశలు లేవన్న.
ఓకే, ఇంతకుముందు ఒక మాట అన్నావు, శిగం వచ్చిన వాళ్ళు రాని వాళ్ళని దొరకపట్టొచ్చు అని, అవునా?
అవునా.
ఎట్లా దొరకపట్టొచ్చు?
ఇప్పుడు దేవుడు వస్తే కొంతమంది ముఖంలో చేంజ్ అయిపోతుంది అన్న, గంభీరం అయిపోతుంది ముఖం, అంటే అట్రాక్షన్. కొంతమంది దేవుడు వచ్చినా యాక్టింగ్ చేస్తారు కదన్న, వాళ్ళు కళ్ళు ఇప్పి చూస్తారు, పక్కన వాళ్ళు డాన్స్ ఆడిన వాళ్ళు చూస్తారు, నటన చేస్తారు.
నటన చేస్తుంటారు కదా
అట్లాంటి వాళ్ళని గుర్తుపట్టచ్చు. ఇంకేంటంటే వాళ్ళని మెల్లగా ఏదైనా ఒకటి అడ్జస్ట్ ఒక రాయి కొడితే వాళ్ళు దొరికిపోతారు ఆటోమేటిక్.
ఆటోమేటిక్గా. ఓకే, ఇప్పుడు నేను అయితే మొన్న గోల్కొండలో ఒక వ్యక్తి ఏమన్నానంటే, దేవుడు అనేటోళ్ళు ఏడైనా వస్తుంది, ఆ ఎవరైతే వ్యక్తిని ఫేక్ అన్నారో ఆ ఆ వ్యక్తి ఫేక్ కాదు, ఆ వ్యక్తిని అట్లా చేసిన వ్యక్తి ఫేక్ అనే విధంగా మాట్లాడారు. నేను ఇక్కడ జెన్యున్ గా హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాక్ట్ మాట్లాడరా. నువ్వు కూర్చున్న సీట్ల మంచోడు కూర్చుంటాడు, చెడ్డోడు కూర్చుంటాడు, what ever, ఈడ నీకు శిగం వస్తుందా?
అవునా అవునా కరెక్ట్. రాదు అన్న. దేవుడు అంటే ఏడబడతాడో రాదన్న. నువ్వు ఎంత పూజలు చెయ్యి, నువ్వు ఎన్ని పురస్కారాలు చెయ్యి, ఆమె నచ్చిన జగానే ఆమె వస్తుంది, ఆమె గుడి ఉన్న జగానే ఆమె వస్తుంది. కానీ ఏడబడితే ఆడ అమ్మవారు వస్తే అది కరెక్ట్ కాదన్న. రాదు కూడా అన్న. ఆమె మేము పిలిచే రానికేమన్నా చుట్టమా అన్న, ఆమె ఆదిశక్తి, ఆమె రాదన్న. అది ఇవ్వాలన్నారు కానీ తప్పు. ఏడబడితే ఆడ అస్సలు రాదు. ఏమన్నా డప్పు సప్పుడు అయినా సరే, ఊదుపోగైనా సరే, నన్ను గుడ్ల పూజలు అయితే అప్పుడు వస్తుంది.
అది ఫ్యాక్ట్.
ఏ ఏడంటే ఆడ రాదు.
అది ఇప్పుడు శిగం ఊగే ముందు నువ్వు కూడా దేవుని పూజించే ముందు స్నానం చేసుకొని నీట్గా ఎవరిని టచ్ చేయకుండా వెళ్ళి అక్కడ కూర్చుంటావు, పటంలో కూర్చొని దేవుణ్ణి పొందించుకుంటారు, మీదికి రప్పించుకుంటారు.
అవునా అవు అవు అవునా అవు కరెక్ట్.
చాలా టైం పడుతుంది దానికి, అవునా?
అవు దాన్ని కూడా
ఇక్కడ ఏమీ లేదు అంటే నేనేమంటే ఇది దేవుడు ప్లేస్ కాదు అని నేను అంటా డైరెక్ట్ గా.
అవునా కాదు రాదన్నది.
ఇక్కడ శిగం ఎట్లా వస్తుంది?
నువ్వు ఎంత చేయి, నువ్వు ఎంతైనా రెచ్చగొట్టు, ఆమె రాదు.
ఏ వస్తుంది నీకు ఇప్పుడు ఊగాలను.
ఆమెకు నచ్చిన జగాల ఆమె వస్తుంది, రాదన్నది. నువ్వు ఎంత చేసినా రాదు. ఆశ తమాషా కాదన్న, రామంటే రానికి బొమ్మంటే నీకు ఆమె ఆదిశక్తి రాదన్న. నువ్వు ఎంత రెచ్చగొట్టు రాదు. ఎందుకంటే కరెక్ట్ ఉన్న వాళ్ళకి ఏడబడతాడో రాదన్న. వాళ్ళని పిలుచుకుంటేనే వస్తుంది, రాదు. నేను ఇప్పుడు చెప్తున్నా కదా, నన్ను ఎంతైనా రెచ్చగొట్టు రాదామె, రాదామె.
నేను రెచ్చగొట్టను. నేను ఏమంటే నేను ఒక యాంకర్గా వంద అడుగుతా నేను, అవునా?
చెప్తున్నా.
నేను రిచ్చగొడతా, ఇంకోటి అడుగుతా, ఇంకోటి అడుగుతా, కానీ నిజంగా నీకు దేవత వస్తే ఆమె రెచ్చిపోదు కదా.
అవు కరెక్ట్ అన్న. రెచ్చిపోదు.
నేను మానవుణ్ణి, నేను నాకు నరం లేని నాలుక వంద మాట్లాడతా నేను.
అందుకే అవు కరెక్ట్ అన్న, కరెక్ట్.
ఆమెకు అన్నీ తెలుసు, ఆమెకు పెయ్యని నరాలే, ఆమెకు తెలుసు కదా అన్నీ, అవునా?
అవు అన్న, అంతే అన్న. అవు
పేర్లొద్దు, కొన్ని సబ్జెక్టులలో నేను కొన్ని చేసిన, ఓపెన్గా చెప్పు.
అవునా అవునా అన్న.
సంతోష్ అన్న దొంగ నా కొడుకు, తప్పు చేస్తుండు, నేను చేసిన విషయం అంటే నేను పేర్లు తీయదలుచుకోలేదు, నీకు అనిపించిందా?
లే అన్న, అవునా లే అన్న.
నువ్వు ఒక దేవత నీకు వచ్చు కాబట్టి చెప్పు.
ఒక మాట చెప్తున్నా, నువ్వు ఏదున్నా క్లారిటీగా మాట్లాడుతున్నావు. ఎందుకంటే రేపటి దినం పబ్లిక్ పిచ్చర్లు కావాలి వాళ్ళ గురించి. ఎందుకంటే మోసపోయి ఎవరు బాధపడొద్దని నువ్వు ఏదైనా సరే ముఖం ముంగట మాట్లాడేసినావు, కానీ నేను వెనకాల పోయి చెప్తున్నారు. చెప్పేటోళ్ళు చెప్తూనే ఉంటారన్న, నువ్వు పట్టించుకోవద్దు. ఎందుకంటే అనేటోళ్ళు మనోళ్ళే, చెప్పేటోళ్ళు మనోళ్ళే, బదలాం చేసిన వాళ్ళు కూడా మనోళ్ళే. అవి లైట్ అన్న.
నీకు ఇంక కొన్ని చెప్తారా?
అన్న
నీకు ఈ సబ్జెక్ట్ తెలుసు కాబట్టి నీతో మాట్లాడాల్సి వస్తుంది.
అవునా చెప్పండి.
బోనాల ముందు కొంతమంది ఆడపిల్లల్ని తీసుకొచ్చి కొంతమంది ప్రాక్టీస్ చేపిస్తున్నారు, దేవుడు ఎట్లు గాలే.
అవు అవునా కరెక్ట్.
నేను ఒక ఎగ్జాంపుల్, నా దగ్గర ఒక నా ఎక్స్ ఎంప్లాయ్ ఉండే ఒక అమ్మాయి, ఆ అమ్మాయి కూడా సిగమూగుతున్నది.
అచ్చా ఆహా
మా ఇంట్లో వాళ్ళు చూసి నాకు పంపించారు.
ఆహా
అంటే నేను ఏమంటున్నా, ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది అంటే ఏదైనా సరే ఇది దేవునికి సంబంధించింది, సనాతన ధర్మానికి సంబంధించింది కాబట్టి మన దేవుళ్ళను మనమే కించపరచుకోవద్దు అనేది నా ఇంటెన్షన్.
అవునా కరెక్ట్. ఓ అట్లనే అవుతుంది.
అంటే ఇప్పుడు మనం కొన్ని మాట్లాడతాం, క్రిస్టియానిటీ గురించి కొన్ని మాట్లాడుతూ ఉంటాం, వాళ్ళు చేసే లెక్కలు అట్టుంటాయి కాబట్టి మాట్లాడతాం. ఆమె ఒక ఆమె ఉన్నది, ఆ మంచి అల్లుడు రావాలన్నా వచ్చింది, ఆ మల్లుడికి మంచి తులం బంగారం చైన్ కావాలంటే ఉప్పల్ రింగ్ రోడ్ కాడ ఆగితే దేవుడు ఇట్లా పడేసిండు, మీకు గ్యాస్ లేకపోతే గ్యాస్ లో ప్రభువా అంటే నేను వాళ్ళకి కించపరచు. నేను ఏమంటున్నా, మనం మాట్లాడేది వాస్తవం అన్నప్పుడు వంద మంది రాని నిలబెట్టి మాట్లాడే శక్తి మన దగ్గర ఉంటుంది.
అవు బరాబర్ కరెక్ట్
మనం మా చెప్పేది తప్పన్నప్పుడు ఇద్దరు ముగ్గురు వచ్చినా మనం తడపడతాం, అవునా?
లైట్ అది. అవునా
ఇట్లాంటిది మన దాంట్లో చేయలే, కానీ కొంతమంది తయారవుతున్నారు ఇవి చూసి, అవునా?
అవుతున్నారు అవుతున్నారు అవుతున్నారు.
దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటే ఈ బోనాల ముందు మంచిగా అందంగా ఉన్న అమ్మాయిల్ని, యంగ్ అమ్మాయిలను తీసుకొచ్చి సిగాలు ఎట్లుగాలే ఎట్లెగిరాలే కూడా ప్రాక్టీస్ చేపిస్తారు. ఇది
అట్లాంటి వాళ్ళని మనం చెప్పాలన్న, ఎందుకంటే ఆడపిల్లలన్న ఎవరైనా సరే ఆడపిల్లలు ఒక ఇంటికి ఇస్తే పోతారన్న. ఇప్పుడు చూసుకుంటున్నాం కానీ ఫ్యూచర్ రేపటి దినం ఎట్లయితుంది, దాన్ని బట్టి మనం ఇప్పుడు ఏం చేయాలంటే వాళ్ళని మనం ఇట్లా కాదు ఇట్లా అని చెప్పి సంజాయించాలి, కానీ ఆ స్టెప్ పోకుండా అయితే కాపాడాలి Hundred percent.
హండ్రెడ్ పర్సెంట్.